Pushpa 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 Raj. So Pushpa the beginning, Pushpa the rule. So Pushpa cinema దాదాపు 300 కోట్లు కలెక్ట్ చేస్తే పుష్ప 2 ఏ రేంజ్లో హిట్ అయిందో మనందరికీ తెలిసిందే. సో ఆ కలెక్షన్ గురించి, ఆ సునామీ గురించి చెప్పనవసరం లేదు. సో ఎక్కడ చూసినా పుష్ప పుష్ప పుష్ప, ఎవరి పుష్ప, వేర్ is Pushpa. So మీరు చూసుకుంటే వేర్ is Pushpa అన్నప్పుడు అది 3 మినిట్స్ ఉండే. సో ఆ గ్లిమ్స్ కానీ, ట్రైలర్ కానీ, ఆ వరల్డ్ కానీ పుష్ప 2లో లేదు. సో వేర్ is the Pushpa అనేది డెఫినెట్గా సెకండ్ థర్డ్ పార్ట్లో ఉంటుంది. సో పుష్ప 2లో క్లైమాక్స్లో బాంబు పెడతాడు ఫహద్ ఫాజిల్. సో ఆ బాంబు పెట్టిన తర్వాత బ్లాస్ట్ అయిపోతుంది, అందరూ వెళ్ళిపోతారు. సో అల్లు అర్జున్ కనబడడు, ఈ ప్రపంచానికి కనబడడు. అందుకే వేర్ is Pushpa ఎక్కడున్నాడు పుష్ప అనేది క్యూరియాసిటీగా థర్డ్ పార్ట్లో ఉంటుంది. సో మన నేషనల్ అవార్డు వచ్చింది, పార్ట్ 2కి ఎన్ని అవార్డులు వస్తాయో. ఇప్పటికే 4 అవార్డులు వచ్చినాయి, సైమా అవార్డులు వచ్చినాయి. దుబాయ్లో ఒక ఈవెంట్ జరిగింది. దుబాయ్లో ఒక ఈవెంట్లో సుకుమార్ గారు చెప్పారు, Pushpa 3 the rampage డెఫినెట్గా ఉంటుంది అని చెప్పాడు. ఇక చెప్పనక్కర్లేదు, Pushpa 3 ఇట్లా సినిమా వస్తే ఇట్లా కలెక్షన్ల మోత కన్ఫామ్. ఎవ్వరు కూడా ఊహించలేని కలెక్షన్స్ ఆ సినిమాకి వస్తాయి. ఇక చెప్పనక్కర్లేదు, 2కే దాదాపు 1850 కోట్ల వరకు వచ్చిందంటే 3కి ఎన్ని రావాలి? ఆ సినిమాని కొట్టే దమ్ము ఎవరికి లేదు. SSMB Rajamouli cinema the Pushpa KGF 3కి ఉంది, 2000 కోట్లు వస్తే పార్ట్ 1 2 2 1100 కోట్లు, 1300 కోట్లు వచ్చాయి. సో 3 చేసుకున్న 2000 కోట్లు. కానీ మన అల్లు అర్జున్ వేరే లెవెల్, డెఫినెట్గా ఊచకోత మొదలవ్వాల్సిందే. Pushpa 3 డెఫినెట్గా ఉంది. కానీ సుకుమార్ గారు నెక్స్ట్ సినిమా రామ్ చరణ్తో తీస్తున్నాడు. ఇటు మన అల్లు అర్జున్ అట్లీ కాంబినేషన్లో షూటింగ్ స్టార్ట్ అవుతుంది, ముంబైలో జరుగుతుంది. అది వరల్డ్ రేంజ్లో ఉంటుంది, కొత్త ప్రపంచం సృష్టిస్తున్నారు. సో ఈ సినిమాకి ఇట్లా డెఫినెట్గా ఈ ర్యాంపేజ్ డెఫినెట్గా వేరే లెవెల్లో ఉంటుంది. పుష్పకున్న మ్యానియా వేరు. సో ఫస్ట్ డే గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం ఏకంగా 84 కోట్లు వసూలు చేసింది ఓన్లీ ఇందులోనే.
సో నెట్ కలెక్షన్ రికార్డులు హిందీలో అయితే సునామీ అని చెప్పాలి. సో ప్రతి ఒక్కరికి అంచనాలు ఉంటుంది Pushpa 3 మీద. సో మొత్తానికైతే Pushpa 3 ఉంది, సుకుమార్ గారు చెప్పారు. ఇక వేరే లెవెల్లో ఉంటుంది. సుకుమార్ అసిస్టెంట్ డైరెక్టరే బుచ్చిబాబు పెద్ద సినిమా తీశాడు, అంతకుముందు ఉప్పెన తీశాడు. సో అది కూడా వేరే లెవెల్లో ఉంటుంది, పెద్ద మైత్రి మూవీ మేకర్స్. సో ఇది ఈరోజు టాపిక్. ఈ చాలా కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.